మన మట్టి బుర్రకి ఎక్స్ప్లెయిన్ చేస్తా బా కేసు గురించి నువ్వు ఈశాన్ మాత్రం కూడా ఆలోచించుకు అదనమాట ఆ మన ఎవరో మోటార్ సైకిల్ పోయిందని కంప్లైంట్ ఇచ్చారు చూసావా ఆ కేసు నువ్వు చూసుకో ఈ జ్వర కేసు నాకు వదిలే అదనమాట మోటార్ సైకిల్ గల దొరుకుతుంది సార్ ఆ పని పూర్తి చేస్తే ఈ పని మొదలు పెట్టాను మీరు ఏదో పని మీద వెళుతుంటున్నారు మీరు వెళ్ళండి వెళతానులే నువ్వు ఈ కేసు గురించి పూర్తిగా మర్చిపోతేనే గాని నాకు మనశ్శాంతి ఉండదయ్యా అదనమాట చూడు పెద్దవాడిని ఇరవై ఏళ్ళు తిహార్ జైల్లో ఉండొచ్చిన వాడిని కాస్త గౌరవం చూపించు అదన్నమాట అలాగే సార్ మీరు బయలుదేరండి బాసొద్దంటున్నారు కదా మనం ఈ కేసు వదిలేద్దాం గురుజీ నేవా జ్వాల నిర్దోష్ అని నా నమ్మకం నాకు మాత్రం ఆవిడే దోష నమ్మకం నీ నమ్మకం తప్పని నా సిక్స్ సెన్స్ నమ్మకంగా చెబుతోంది నోర్ ముయ్ రైట్ ఈ బొమ్మ చూడు జ్వాలని వాళ్ళ నాన్నగారు ఇలా తీసుకొచ్చి ఇక్కడ దింపాడు రైట్ జ్వాల ఇలా ఫోన్ దగ్గరికి వెళ్ళింది రైట్ శవం ఇక్కడ రైట్ పని ఆవిడ ఇక్కడి నుంచి చూసింది రైట్ రాస్కెల్ నా పాయింట్ విరకొడేసావు ఇప్పుడు నేను చూపించాలి వేలుంది కదా గురూజీ వేలు గుడ్ గుడ్ ఐడియా నా ఉద్దేశంలో జ్వాల రావడానికి ముందే ఎవరో మార్వాడిని హత్య చేసి జ్వాల రావటం గమనించి రివాల్వర్ ని టెలిఫోన్ మీద పెట్టి పారిపోయి ఉంటారు చీకట్లో ఏమీ కనిపించక జ్వాల టెలిఫోన్ అనుకుని ఆ రివాల్వర్ ని చేతిలోకి తీసుకుంది సరిగ్గా అదే సమయంలో పని మనిషి లైట్ ఆన్ చేసింది ఆ తర్వాత నమ్మకం లేదు గురుజీ బ్యాంక్ దోచైనా సరే ఓ లక్ష సంపాదించాలని ఆవిడ సార్ అన్నది గుర్తుందే ఇప్పుడు అవకాశం వచ్చింది గనక మార్వాడిని చంపేసి వజ్రాలు తండ్రికిచ్చి పంపించేసి ఉంటుంది రైట్ కాసేపు నీ మాటలే నమ్ముదాం జ్వాల కాజేసిన వజ్రాలు ఇచ్చి కార్లు బారులేదు కదా ఆ వజ్రాలు ఎక్కడో అమ్మి క్యాష్ చేసుకుని ఉండాలి రైట్ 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 గ్యారెంటీగా రేపు ఎల్లుండో ఏ బంగారపు బంగారంలోనో అమ్మి తీరుతుంది వెళ్ళి చూడండి సరే రేపటి నుంచి జ్వాలి నీడలా అనుసరిస్తాను నా వాదన కరెక్ట్ అని నీ అభియోగం తప్పని నేను నిరూపిస్తాను నేనే గెలుస్తాను నా గెలుపు నాదే బెట్ ഇൻക്യൂറി <laughs> డాక్టర్ గారు హీరో కైనా సింజెక్ట్ చేశానమ్మా ఇప్పుడు కంట్రోల్లోనే ఉన్నారు ఇంట్లో మీరు తప్ప ఆయన గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునే వాళ్ళు ఎవరూ లేరు గనక చెప్తున్నాను ఇంకా ఆయన హెల్త్ విషయంలో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఆఫ్ కోర్స్ యాజ్ ఎ డాక్టర్ యు నో ఎవ్రీథింగ్ గుడ్ మార్నింగ్ గురుజీ వాట్ గణపతి ఇప్పుడు రావటం ఇప్పుడు టైం ఎంత అయింది బాసి ఇంటికి రమ్మని కబురు పెడితే వెళ్ళాను గురుజీ ఆయనకి వేరే పని ఉందిట కాస్త లేట్ గా పన్నెండు గంటలకు చూడు నేను ఇంట్రాగేట్ చేయాలి నువ్వు వెంటనే ఇక్కడ తీసుకురా ఎందుకు గురుజీ అనవసరం కాదు అవసరం వంద మంది దోషులైనా శిక్ష నుంచి తప్పించుకోవచ్చేమో కానీ ఒక నిర్దోషి కూడా శిక్ష పడకూడదు అన్నది మన న్యాయశాస్త ఆల్ రైట్ వెంటనే వెళ్ళి జోాలని ప్రవేశపెట్టు చూడండి జ్వాల గారు నేను మిమ్మల్ని ఇంట్రాగేట్ చేద్దాం అనుకుంటున్నాను మీరు నాకు కొంచెం జస్ట్ కోఆపరేట్ చేయాలి ఓకే వెల్కమ్ మిస్ జ్వాల ఐ వాంట్ ఇంట్రాగేట్ యు You just cooperate with her, okay? Mm, this is fantastic. <laughs> Um, hmm. uh, <clears throat> Welcome Miss Jwala I want to interrogate you you just cooperate with us hmm? అంటే ఇప్పుడు ఎస్ నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను వాటికి మీరు సమాధానం చెప్పాలి జస్ట్ మూమెంట్ నేను స్మోక్ చేయిందే నా బ్రెయిన్ పంచు ఎస్ గురు గణపతి నువ్వు కిందకి వెళ్ళి ఓ త్రిబుల్ ఫైవ్ సిగరెట్ ప్యాకెట్ అండ్ టూ కాఫీ పట్టరా నువ్వు వెళ్ళి కింద హోటల్ వాడికి కొట్టు వాడికి బోల్ బాయికి పడిపోయాం ఇప్పుడు మనం కింద కనబడితే కొడతారు ఓకే అసలు అసలు ఎవరమ్మా ఇక్కడికి మేము చాలా సీరియస్ గా మాట్లాడుకున్నాం ప్లీజ్ గెట్ అవుట్ ఎస్ గురుజీ మరి కాఫీ వద్దు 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 జోహర్ గారు అసలు కాఫీ తాగటం ఆరోగ్యానికి మంచిది కాదు అలాగే సిగరెట్ స్మోకింగ్ కూడాను అందుకే మా వెల్ మిస్ జ్వాలా ఈ కేసుకు సంబంధించిన ఫైల్ నేను తయారు చేసి బీరువాలో దాచాను అసలు ఎలాంటి సమస్యలున్నా ఫైల్ అయినా సరే నేను బిల్వలో దాస్తుంటాను దానికి సంబంధించిన కీ ఇది నా దగ్గర ఎప్పుడు భద్రంగా ఉంటుంది ఐ గాట్ ఇట్ దిస్ ఇస్ యువర్ వెల్ మిస్ జ్వాలా మీరు మామూలుగా ఫోన్ చూడడానికి ఆ బంగ్లాలోకి వెళ్ళారు వెళ్ళగానే లోపలంతా చీకటిగా ఉంది మీరు అలాంటి ప్రకారం ఫోన్ దగ్గరికి వెళ్ళారు రిసీవర్ చేతిలోకి తీసుకున్నారు ఆ తర్వాత పని వచ్చి లైట్ వేసింది అప్పుడు మీ చేతిలో ఉన్నది రిసీవర్ కాదు రివాల్వర్ ఐమ్ ఐ కరెక్ట్ ఏమిటానండి నాకు చిన్నప్పటి నుంచి చిటిక వేయటం రావట్లేదు రివాల్వర్ చూసి కంగారు పడ్డాను ఎదురుగా సెవ ఉంది

మా టైలర్ మరి బాగా కుట్టాలని గచ్చిదారంతో కుట్టాడు అదే ఇట్స్ ఆల్ రైట్ ఏమైనా జ్వాల గారు ఈ కేసులో నేను చాలా బలంగా చేసి పెట్టాలని కూర్చోండి చూడండి మీరు ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ ఇంటి ముందు గాని ఆ ఇంటి దగ్గరలో గాని మీ దృష్టిలో పడ్డవి ఏమైనా మీకు గుర్తున్నాయా ఏమీ లేవండి ఆ అంటే ఇది పెద్ద విషయం ఏమీ కాదేమో ఆ ఇంటి కాస్త దూరంలో ఒక చాక్లెట్ కలర్ మారుతి కార్ ఆగి ఉందండి దాని మీద పిల్లలు ఆడుకుంటున్నారు నేను కార్ పాడవుతుందని వాళ్ళని కోపడి పంపేశాను చాక్లెట్ కలర్ మారుతి కారు ఆ షేట్ బొంబాయనాని హాయ్ గుడ్ ఈవినింగ్ సార్ హలో పాండు కూర్చో హలో ఇది బొంబాయి కాదయ్యా వైజాగ్ నేను జెట్ మలాని రాకెట్ మలా నేను కాను రామచంద్రమూర్తిని ఫోన్ పెట్టాయింగ్ నంబర్ అదనమాటాబా చచ్చిపోతున్నాను అనుకో రాంగ్ నంబర్లతో పాండు ఏమిటయ్యా ఏమిటి ఇలా వచ్చావు అదే సార్ జోల కేసు నన్ను ముట్టుకోవద్దన్నారు ఆ కేసు నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది నేను డీల్ చేస్తాను వద్దయ్యా పాండు నా మాట విను ఆ కేసు మాత్రం నాకు వదిలే ఇదిగో చూడు మిగతా కేసులన్నీ నువ్వు తీసుకో ఆ ఒక్క కేసు నాకు వదిలే హలో ఎవరు జట్మలాని హలో ఎవరు జట్మలాని ఎవరయ్యా జీవపాకాల కింద తినేస్తున్నావు ప్రాణం ఆ ఫోన్ పెట్టి తర్వాత చెప్తాను సార్ ఈ జ్వాల కేసు విషయంలో మీరు ఇంత ప్రత్యేకమైన శ్రద్ధ ఎందుకు చూపిస్తున్నారు అబ్బే ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది మామూలు శ్రద్ధ అన్నమాట సార్ నేను మా లాండ్రీ వాడు ఇస్త్రీ బట్టల్ని ఓ పాత న్యూస్ పేపర్లో పెట్టి పంపించాడండి అందులో నేను అది ఐఎమ్ సారీ అందులో ఓ గొప్ప వార్త ఉందండి ఏమిటిది ఈ దేశం మొత్తం మీద అనేక బ్రాంచ్లు ఉన్న ఓ డిటెక్టివ్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ని దొంగతనం నేరం కింద న్యూయార్క్ లో అరెస్ట్ చేశారట దొంగతనం నేరం కింద డిటెక్టివ్ ఏజెన్సీ ఏమిటి దొంగతనం ఏం చేస్తాడు ఇదేదో తప్పుడు కేసు అయి ఉంటుంది లేదండి ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది కేవలం డబ్బు మీద ఆస్తో ఆ నగలు వజ్రాలు కాజేశారట నగలు వజ్రాలు చూడు మిస్టర్ పాండు నాకు ఇలాంటివి చెప్పకు దొంగలన్నా దొంగతనాలన్నా నాకు చచ్చి అసహ్యం హలో ఎవరు కావాలి సార్ చూడు మిస్టర్ పాండు నేను మార్నింగ్ వాక్ వెళ్ళాలి వెళ్ళినానా ఇప్పుడు మార్నింగ్ వాకే ఇవ్వండి సార్ ఇది సాయంత్రం కదా సాయంత్రం అయితే ఈవినింగ్ వాక్ వేసుకో దానికే అనమాట కోదండం గారు ఇంట్లో లేరు జ్వాల గారు ఇంట్లో లేదు అసలు ఇంట్లో ఎవరు లేరు ఐసి ఇంట్లో ఎవరు లేకపోతే ఇల్లు మాట్లాడుతుందా హలో ఎవరండి మాట్లాడేది ఇది జయప్రి గారి మాట అరే మీరా మీరా ఎవరు పరామర్శగాళ్ళు ఏమో అనుకున్నాను పరామర్శగాళ్ళు ఎవరండి పోలీసులు అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతి నెల తక్కువ వచ్చి అది అలా కదా ఎలా జరిగిందట కదా అని పరామర్శిస్తున్నారు మొగుడు కొట్టేందుకు గాను తోడుకోళ్ళు నవ్వినందుకు వాళ్ళ అరెస్ట్ కంటే వీళ్ళ పలకరింపులతో చస్తున్నానయ్యా మీ అమ్మాయిని పిలుస్తారా దానికి ఏముంది అమ్మ జ్వాలా జేమ్స్ బాండ్ గారు వచ్చారు గుడ్ మార్నింగ్ అండి నేను మా పాడుగారు ఈ కేసులో ఓడిపోతానని బెదిరిపోయి సగంలో వదిలేశారు నాకు ఎంత భయం వేసిపోయిందో తెలిసిన నాకు తెలుసండి మీరు అలాంటి పనులు చేయరని కానీ ఉట్టి కుళ్ళుమూత మనుషులండి ఏంటో ఓ మనిషి పచ్చగా ఉంటున్నాడంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు కింద సార్ కూడా అంతే ఓసారి మా నాన్నగారు హోటల్లో టిఫిన్ చేసి డబ్బులు ఇవ్వకుండా పారిపోవసాను చూడండి ఆ హోటల్ వాడు గుర్తు పెట్టుకుని సాయంత్రం ఇంటికి వచ్చి పోట్లాడాడు మా నాన్న అనుకోండి చూసారా చూసారా నా మాటలు మీరు వినకూడదని మీరు మా పక్కింటి వాడు చూసుకోండి వాడు ఊరుకోడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ నాన్నని పట్టిస్తాడంటూ ఓ వారం రోజులు ఊదా పెట్టేసిందండి ఎక్కువగా మాట్లాడుతున్నానా మీలో ఉన్న గొప్ప గుణం అదే గారు మీ తప్పు థ్యాంక్ యూ చిన్నప్పుడు మా అమ్మ వస ఎక్కువ పోసిందటండి వస్సాయింది చిన్నప్పుడు మా అమ్మ నాకు అస్సలు వస్తలేదు అందుకే ఎక్కువగా మాట్లాడడం నాకు అలవాట్లేదు మనం ఈ కేసులో నిజంగానా నిజం ఏంటలా చూస్తున్నారు అంటే నా మాట మీద మీకు ఆ మాత్రం నమ్మకం లేదా సరే కావాలంటే వేసి చెప్పగలను చెప్పండి దేని మీద ఒట్టేయమంటారు తుమ్మిది రక్కల్లాంటి మీ జుట్టు మీద ఒట్టేయనా అందమైన మీ కళ్ళ మీద ఒట్టేయనా ఆ చూసారా నవరత్నాలు మూడు వరహాలు చేసే మీ ముక్కు మీద ఒట్టేయనా అదే మీ మెడ మీద ఒట్టేయనా నుంచి బయటపడేశారు మీకు థ్యాంక్స్ ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదండి ఎక్స్క్యూస్ మీ ఇదేం భాష నా బొంద భాష నా బొంద భాష మనిషి మనిషిని పిల్లలకి తండ్రిని నేను ఇక్కడ ఉండగా నాకు తెలియని భాషలో మా అమ్మతో మాట్లాడడానికి వీల్లేదా వీల్లేదు